హాయ్ అండి, welcome to మన channel. అందరూ బాగున్నారా? ఇవాళ నేను మీకు మంచి ఎమ్మి హెల్దీ అనే రెసిపీ చూపిస్తున్నానండి. అదే పీనట్స్తో పీనట్స్ అను నువ్వులు యూజ్ చేసుకొని మనం ఒక మంచి పొడి యూజ్ చేసుకుందామండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ పొడి వచ్చేటప్పటికి మనము డ్రై రోస్ట్ చేసుకోవటమే. ఫస్ట్ పీనట్స్ అన్నీ ఇట్లా పొడిగా వేయించేసుకొని సన్న సెగన మాడిపోకుండా చూసుకుందాం. ఎందుకంటే అప్పుడు మళ్ళీ టేస్ట్ అనేది మారిపోతుంది. అందుకని చక్కగా వేయించేసుకోండి. ఇదిగోండి ఇట్లా వేగినవి. ఇవి వేగినవి అన్నీ తీసి ఒక పక్కన పెట్టేసేసుకొని మనము మళ్ళీ నువ్వులు వేయించుకుందాము, సెసమీ సీడ్స్. ఇవి రెండు కలిపి చేసుకోవడం వల్ల మనకి హెల్త్ కూడా చాలా మంచి బెనిఫిట్ అండి. దీంట్లో మంచి ఫ్యాట్ ఉంటుంది, మనకి మంచి ప్రోటీన్ ఉంటుంది మనకి పీనట్స్లో. అలానే సెసమీ సీడ్స్లో నువ్వుల్లో మనకి మంచి కాల్షియం ఉంటుంది. కాబట్టి ఇవి రెండు మిక్స్ చేసి మనం పొడి చేసుకున్నామంటే మనకి చాలా మంచిది. మనకి ఇట్లా దోశల్లో వాటిల్లో తినేందుకు బాగుంటుంది, రైస్లో మిక్స్ చేసుకొని తినడానికి కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనము నువ్వులు తీసుకున్నాము. నువ్వులు వచ్చేటప్పటికి కూడా దీనికి వచ్చేటప్పటికి మనకి క్వాంటిటీ రేషియో అన్నది ఏం లేదండి. పీనట్స్ ఈక్వల్గా అయినా తీసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసుకున్న వాళ్ళు, పిల్లలు మళ్ళీ ఇష్టపడతారు లేదనుకున్న వాళ్ళు కొంచెం నువ్వులు క్వాంటిటీ తక్కువ తీసుకోవచ్చు. ఎందుకంటే నువ్వులు కొంచెం చిరుచేదుగా అనిపిస్తుంటాయి కదా, పిల్లలు ఇష్టపడకపోవచ్చు కొంతమంది. కాబట్టి కొంచెం నువ్వులు తక్కువ తీసుకోండి. ఇంకా కారానికి సరిపడా ఎండుమిర్చి మీరు ఏవైనా వేసుకోవచ్చు, ఇలాంటివి అని కాదు. ఎండుమిర్చి కూడా వేసేసుకొని చక్కగా డ్రై రోస్ట్ చేసేసుకోండి. ఇది కూడా వేగిపోయినాయి అంటే చూడండి, బాగా చిటపడమని మంచి కలర్ వచ్చినవి. ఇవి చిన్నగా అలా రోస్ట్ చేసేసుకుంటూ ఉంటామేనండి మనం సన్న సెగ నుంచుకొని, లేకపోతే అడుగుని మాడిపోయినట్టు ఉంటాయి, పైన సరిగా వేగవు. కాబట్టి అలా సన్న సెగ నుంచుకొని రెండు కలపెట్టేసేసుకొని ఇవి కూడా చల్లారనిచ్చేసేసుకుందామండి. చాలా సింపుల్గా చాలా క్విక్గా అయిపోయింది, చాలా హెల్దీ అయిన రెసిపీ అండి. ఒకసారి చేసి పెట్టుకున్నామంటే 1 వీక్ అలా చేసి పెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది. మనం వేడి వేడి అన్నంలో తినటానికి ఆ పచ్చళ్ళు అలాంటివి వేసుకోకుండా ఇలాంటి పొడాలు ఒక్కొక్కసారి ఒక్కొక్క రకం పొడాలు వేసుకొని ఇలా చేసుకున్నామంటే చాలా హెల్తీగా ఉంటుంది. ఇవి ఆరిపోయినాయి అండి, ఎందుకని ఇప్పుడు మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసాను. టేస్ట్కి సరిపడా సాల్ట్. ఇక దీన్ని ఒకసారి మనం బ్లెండ్ చేసేసుకుందామండి. చూడండి ఎంత సింపుల్ అయిన రెసిపీనో. నేనైతే ఇప్పుడు కారం చాలలేదు, కొంచెం పొడి చూసాను, అందుకని ఒకరు మళ్ళీ రెడ్ చిల్లీస్ వేసుకొని వెల్లుల్లిపాయలు కూడా వేసేసి మిక్సీ పట్టేశాను. అంతే, మన పొడి రెడీ అయిపోయిందండి. దీంట్లో చింతపండు వాడలేదు, నూనె వాడలేదు, చాలా హెల్దీ అయిన రెసిపీ, చాలా క్విక్గా అయిపోతుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, పిల్లలు కూడా సూపర్ అంటారు. ఇంట్లో పిల్లలకి పెద్దలకి అందరికీ మంచిది. చలికాలంలో వానాకాలంలో ఎప్పుడైనా చేసుకోవచ్చు. మనకి చక్కగా 1 week to 10 days ఉండేలా చేసుకున్నా అంటే ఫ్రెష్గా ఉంటుందండి. అంతేనండి, చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు అదే నేను మీకు చేసి చూపించాను కదా, వేడి వేడి అన్నంలో అలా నెయ్యి వేసుకొని అలా పొడి వేసుకొని తినండి.
సూపర్గా ఉందంటారు. ఫస్ట్ ముద్దలో అలా తిన్నారంటే చాలా యమ్మీ. మనకి నువ్వులు మనకి ముఖ్యంగా ఆడవాళ్ళకైనా పిల్లలకైనా బోన్ స్ట్రెంత్ చాలా ఇంపార్టెంట్. కాబట్టి మనం నువ్వులు అన్ని రకాలుగా తీసుకున్నప్పుడు ఒక్కొక్కసారి ఇలాగో ట్రై చేస్తే చాలా బాగుంటుంది. అసలు ఇట్లా వేడివేడిగా మీరు అలా చేసుకొని తినండి, చాలా యమ్మీగా ఉందండి. సూపర్. ఖచ్చితంగా మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.